హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేవుడికి పెట్టిన ప్రసాదం చీమలు తింటే ఏం జరుగుతుంది అనే సందేహం చాలామందికి వస్తుంది. ఎందుకంటే దేవుడికి మనం పూజ చేసినప్పుడు పెట్టే ప్రసాదం అలాగే ఉంచేస్తాం. కాసేపటి తర్వాత లేదా ఒక గంట 2 గంటల అయిపోయాక ఆ ప్రసాదాన్ని తీసి ఇంట్లో వాళ్లకు పంచుకుని అందరూ కూడా తింటాం ఉంటాం. అయితే ఆ ప్రసాదాన్ని కొన్నిసార్లు చీమలు తినేస్తాయి. అలా ప్రసాదాన్ని చీమలు తినేస్తే ఏం జరుగుతుందో అని చాలామంది భయపడిపోతూ ఉంటారు. అసలు చీమలు ప్రసాదాన్ని తింటే మంచిదేనా లేదా కీడు జరుగుతుందా? అసలు ప్రసాదాన్ని చీమలు తింటే ఏం జరుగుతుందో అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానితో పాటుగా అసలు దేవాలయంలో ప్రసాదం ఎందుకు పెడతారు, దేవునికి నైవేద్యం ఎందుకు సమర్పించాలి, అదేవిధంగా దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం ఎప్పుడు తినాలి అనే విషయాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదం పెట్టడం మనం కళ్ళకు అద్దుకొని తింటాం మామూలే. కానీ అసలు ప్రసాదం ఎందుకు పెడతారు, ప్రసాదం ఎందుకు తినాలి, అసలు ప్రసాదం పెట్టడంలో ఆశ్చర్యం ఏమిటి? మనం ప్రసాదం అనే వాడకంలో వాడే పదార్థానికి అన్నం, నైవేద్యం అనే పదార్థాలు ఉన్నాయి. కానీ ప్రసాదం అంటే మనస్సును నిర్మలం చేసేది అని అర్థం. ఇక మన శాస్త్రీయంలోనికి వెళ్తే హృదయానికి సంతోషం కలిగించే దాన్ని ప్రసాదం అని అంటారు. మనం రోజు ఇంట్లో ఎంత ఆహారం తీసుకున్నా ప్రసాదాన్ని మనం స్వీకరించే సమయంలో మనసు ప్రశాంతంగా మారుతుంది. ప్రసాదంలోని విశిష్టత అదే. ప్రసాదం మనసును ప్రసన్నం చేస్తుంది, మనిషిలోని కరుణను పెంచుతుంది, ముఖంపై చిరునవ్వు చిందేస్తుంది. అలాగే అన్ని ప్రసాదాలోనికి అన్నదానం మహా గొప్పదని చెప్తూ ఉంటారు. అందుకే ప్రసాదాన్ని ఆలయంలో పంచుతారు. ప్రసాదం తయారు కార్యక్రమం ఎంతో పవిత్రంగా సాగుతుంది. అందుకే ప్రసాదంగా తయారు చేసిన ఆహారం పరబ్రహ్మ స్వరూపంగా మారుతుంది. ఇక సాధారణంగా ఆలయంలో అన్నంలో పాలు కలిపి ప్రసాదం తయారు చేస్తారు. దాని వలన శక్తి రెట్టింపుగా మారి పరమన్నం శక్తివంతం అవుతుంది. ఇక ప్రసాదంలో వాడే పెసరపప్పు, కొబ్బరి ముక్కలు వంటి పదార్థాలతో ప్రసాదం ఎంతో బలాన్ని ఇస్తుంది. అందుకే భక్తికి శక్తి కలిగించే ప్రసాదాన్ని మనం ఎప్పుడు కూడా విస్మరించకూడదు. మనసుకు కాస్త ప్రశాంతత కలిగించే అవకాశాన్ని వదులుకోకూడదు. నిత్యం మనం దేవుడికి నైవేద్యం సమర్పించాలని, అసలు దేవుడికి నివేదించమని పదార్థాలు మనం తినకూడదని ధర్మ గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అందుకే దైవారాధనలో ప్రత్యేకంగా ప్రసాదం పెట్టడమే కాకుండా వండిన పాత్రలను ముందుగా దేవుడికి నివేదించిన తరువాత తాము తినడం చాలా మంచిది. అలవాటు చేసుకుందురు. తినే ప్రతి పదార్థాన్ని ఆఖరిగా మంచినీటిని కూడా కృష్ణార్పణం అంటూ భక్తిగా దేవుడికి అర్పించి ఆ పైన తాము తినడం లేదా త్రాగడం చేస్తారు. అది భక్తికి నిదర్శనం. దేవుడి కేవలం ప్రతిమ రూపంలో ఉంటారు, ఏమి సేవించరు. మరి నైవేద్యం ఎందుకు సమర్పించాలి అని చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. మనం తినే ప్రతి పదార్థాన్ని దేవుడికి అర్పించడం వెనుక ఓ కారణం ఉంది. అదేమిటంటే దేవుడికి నైవేద్యం పెట్టాలి అని ఆలోచన ఉన్నప్పుడు చూచిగా శుభ్రంగా నిర్మలమైన మనసుతో ఆహారాన్ని తయారు చేస్తాం. అంతే, ఎక్కడ సమభావం లేకుండా జాగ్రత్త పడతాం. ముందుగా స్నానం చేసి పదార్థాల దగ్గరకు వెళ్తాం. పండ్లు మొదలైనవి కూడా మంచి పదార్థమైనవి, పుచ్చులు డాగులు లేనివి, మిగలబడి కుళ్ళిపోయినవి పూజకు ఉపయోగిస్తాం. నైవేద్యం సమర్పించిన తర్వాత వాటిని తింటాం. పరిశుభ్రత లేనివి, పాడైపోయినవి పదార్థాలు కానివి, సరిగ్గా పండినవి, మిగల పండినవి, నిల్వ ఉన్నవి, ఎంగిలి చేసినవి, రుచి లేనివి, పవిత్రంగా లేనివి మొదలైన పదార్థాలు నివేదనకు పనికిరావు. ఆహారం శుద్ధహి సర్వశుద్ధహి అంటూ వర్ణించి ఉపనిషత్తు. అంటే పరిశుభ్రమైన స్వాతిక ఆహారం మాత్రమే నివేదించాలి. అలాంటి పదార్థాలు మనసును ప్రశాంతంగా ఉంచి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే దేవుడికి నివేదించడానికి ఎప్పుడు స్వాతిక పదార్థాలను మాత్రమే వినియోగిస్తూ ఉంటాం. దేవుని ముందు నైవేద్యంగా స్వాతిక పదార్థాలను ఉంచినట్లయితే మన ఆహారం కూడా అదే అవుతుంది కదా. అలా మనం ఉన్న పదార్థాలను కాకుండా సాత్విక గుణాలను పెంపొందించే సాత్విక ఆహారానికి కట్టుబడి ఉండగలుగుతాం. దేవునికి నైవేద్యం సమర్పించుకోవడంతో మనం మనస్సులో భక్తి ప్రవర్తనలు నెలకొనటమే కాకుండా ఆ పదార్థాన్ని మనం తింటాం కనుక సుఖంగా శాంతంగా ఉంటాం. భారతీయ సంస్కృతిలో భగవంతుని పూజలో ముఖ్యమైనవి, అతి పవిత్రమైనది దేవునికి నైవేద్యం సమర్పించడం. భగవంతునికి నైవేద్యం సమర్పించడం వల్ల భగవంతుడు సంతోషిస్తాడని, తన భక్తులకు సంతోషాన్ని, స్వేచ్ఛను ప్రసాదిస్తాడని హిందువులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. శాస్త్రం ప్రకారం దేవునికి నివేదించిన ఆహార పదార్థాలు నైవేద్యం అని అంటారు. నైవేద్యం చాలా పవిత్రమైనది మరియు శివప్రసాదమైనదిగా పరిగణించబడుతుంది. చాలామంది దేవుడి విగ్రహానికి నైవేద్యం సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాన్ని ఏం చేయాలో అర్థం కాదు. కొంతమంది ఆ నైవేద్యాన్ని తిరిగి భగవంతుని ప్రసాదంగా స్వీకరించితే, మరి కొంతమంది దానిని దేవుడి దగ్గరనే ఉంచేస్తూ ఉంటారు. అయితే దేవుని దగ్గర ప్రసాదం విషయంలో చోటు చేసుకునే గందరగోళం నియమాలు తెలుసుకొని జాగ్రత్తలు పాటించుకుంటే కొన్నిసార్లు వారికి దురదృష్టాన్ని తీసుకురావడానికి పెద్ద కారణం అవుతుంది. దేవుడికి నివేదించిన నైవేద్యం ప్రసాదంగా తినడం వల్ల ఆరోగ్యం లభిస్తుంది. భగవంతుని ఎదుట నైవేద్యాన్ని పెట్టి అలాగే మర్చిపోతే మంచిది కాదు. దేవుడికి నైవేద్యాన్ని సమర్పించిన కొంత సమయం తర్వాత దానిని అక్కడి నుండి తీసివేయాలి. ఇది చేయకపోతే తీవ్ర ప్రభావాన్ని చూపించే ప్రతికూల శక్తులు అక్కడికి వచ్చి ఆ ఇంట్లోని కుటుంబ ఆనందాన్ని పాడు చేస్తాయని శాస్త్రం నిపుణులు చెప్తున్నారు. తద్వారా ఆ కుటుంబంలోని వ్యక్తులకు అనేక కష్టాలు వస్తాయని చెప్తూ ఉన్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం నైవేద్యాన్ని దేవుణ్ణి విగ్రహం ముందు రాగి, వెండి, బంగారం, రాయి, మట్టి లేదా చెక్క పాత్రలో ఉంచాలి. ఇలా చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల ఆ కుటుంబానికి భగవంతుని కృప ఉంటుందని చెప్తూ ఉంటారు. ప్రసాదాన్ని స్వయంగా తీసుకోవాలి. అలాగే 10 మందికి కూడా పంచాలి. భగవంతునికి నివేదించిన నైవేద్యం కొంత సమయం తరువాత ప్రసాదంగా మారుతుందని శాస్త్రంలో చెప్పబడింది. అటువంటి ప్రసాదాన్ని ఇంట్లో అందరూ కూడా స్వీకరించాలి. అలాగే వీలైనంత ఆ ప్రసాదాన్ని ఇతరులకు కూడా పంచాలి. ఇలా చేయడం ద్వారా భగవంతుడు సంతోషిస్తాడు మరియు ప్రసాదం స్వీకరించే ప్రజలందరినీ ఆయన కరుణిస్తాడు. ప్రసాదానికి సంబంధించిన ఈ నియమాన్ని భక్తితో పాటిస్తున్న వారికి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాని ఇంట్లో ఆనందం వెళ్ళి విరుస్తుందని చెప్తూ ఉంటారు. నైవేద్యం భగవంతుని ముందే పాడైపోతే ప్రతికూల ఫలితాలు వస్తాయి. అందుకే ఎప్పుడైనా సరే భగవంతుని ముందు పెట్టిన నైవేద్యాన్ని గంట లేదా 2 గంటల తర్వాత తీసి ప్రసాదంగా స్వీకరించి తినేయాలి. ఆ ప్రసాదాన్ని ఇతరులకు కూడా పంచాలి. ఇలా కాకుండా భగవంతుని ముందు పెట్టిన నైవేద్యం తెలియకుండా అలాగే వదిలేస్తే అది పాడైపోతుంది. పాడైపోయిన నైవేద్యం భగవంతుని ముందు ఉంటే ఇంట్లో ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. ఇది గృహ సంతోషాన్ని నాశనం చేస్తుంది. చాలా మంచిది. పూజ పూర్తి అయిన వెంటనే లేదా 1 గంట తర్వాత ప్రసాదంగా తీసుకోవాలి. మీరు చేసిన పూజకు అనుగ్రహం అనేది ప్రసాదం రూపంలో మీకు దక్కుతుంది. కాబట్టి దేవునికి పూజ చేసిన వెంటనే ప్రసాదాన్ని అందరూ కూడా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ప్రసాదం మిగిలిపోతే కొంతమంది అలాగే ఉంచేస్తూ ఉంటారు. అప్పుడు చీమలు వచ్చి ఆ ప్రసాదాన్ని తింటూ ఉంటాయి. అలా ప్రసాదాన్ని చీమలు తింటూ ఉంటే అయ్యయ్యో ప్రసాదాన్ని చీమలు తింటున్నాయి అని బాధపడవలసిన అవసరం లేదు. మనం ఇంట్లో అప్పులు బాధలు, రుణం బాధలు ఉన్నప్పుడు చీమలు ప్రసాదాన్ని తినేస్తే కనుక మనం ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్యం బాధలన్నీ కూడా పోవడంతో పాటు అప్పులు కూడా తీరిపోతాయి. కష్టాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మనం అనుకోని విధంగా, అంటే మనం కావాలని చీమలు కోసం ప్రసాదం పెట్టకుండా అనుకోని విధంగా చీమలు వచ్చే దేవుడి ప్రసాదాన్ని తింటే గనుక మీకు మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడంతో పాటు అప్పుల సమస్యలు కూడా పూర్తిగా పోతాయి. కాబట్టి దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం చీమలు తింటే ఆందోళన పడవలసిన అవసరం లేదు, మీకు శుభమే జరుగుతుంది. కొంతమంది దేవుడిని పూజించినప్పుడు, దేవుడికి మొక్కుకునేటప్పుడు కన్నీళ్ళు పెట్టుకుంటే ఏడుస్తారు. తెలియకుండానే వారి బాధను చెప్పుకుంటూ ఏడుస్తారు. మరి అలా దేవుడి ముందు ఏడవటం మంచిదేనా? అసలు దేవుడు ముందు ఏడిస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మేము చెప్పింది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనిషి ముఖ్యంగా రెండు సందర్భాలలో ఏడుస్తాడు. ఆ సందర్భాలు ఏమిటి అంటే, ఒకటి ఆనందం ఎక్కువైనప్పుడు కళ్ళనీళ్ళు వస్తాయి. రెండవది బాధ ఎక్కువైనప్పుడు కూడా కన్నీళ్ళు వస్తాయి. భావోద్వేగం అధికమైనప్పుడు కంటి నుండి నీరు వస్తుంది. కానీ మనిషి బాధను అనుభవించినంత తీవ్రంగా ఆనందాన్ని అనుభవించాడు. అంటే ఎప్పుడైనా ఒక బాధ వచ్చిందనుకోండి, దానికి 100 సార్లు గుర్తు చేసుకుంటారు. కానీ సుఖం వచ్చినప్పుడు మాత్రం ఆ సుఖాన్ని ఎక్కువగా గుర్తు చేసుకోరు. కనుక మనిషికి ఆనందం అధికమైన, బాధ అధికమైన కళ్ళ వెంట నీళ్లు వస్తాయి, ఎక్కిళ్ళు వస్తాయి, ఏడుపు వస్తుంది. చాలామందికి దుఃఖాన్ని అనుభవించడం అలవాటైపోతుంది. కనుక కష్టాలు వస్తే దేవుడికి చెప్పుకొని ఏడుస్తూ ఉంటారు. అలా దేవుడికి కష్టాలు చెప్పుకొని ఏడవడం ఒక విధంగా మంచిదే అని పెద్దలు చెప్తున్నారు. అదేలా అంటే, ఒక మనిషికి కష్టం వచ్చినప్పుడు వేరే మనిషికి చెప్పే ఏడిస్తే ఆ మనిషి దగ్గర చులకన అయిపోతాం. మనం కష్టాన్ని ఎవరికైనా చెప్పుకొని ఏడుస్తూ వారు మన ఏడుపును, మొహాన్ని గుర్తుపెట్టుకోరు. అంతేకాదు, మమ్మల్ని చులకన చూస్తారు. ఫ్యూచర్లో హేళన చేస్తూ అవకాశం కూడా ఉంది. కనుక మనుషులకు మన కష్టాలను చెప్పుకొని ఏడవడం కన్నా దేవుడికి కష్టాలు చెప్పుకొని ఏడవడమే బెటర్ అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మానవులకు మన కష్టాలను 10 సార్లు చెప్పుకోవడం వలన వాళ్లకు మనం చులకన అయిపోతాం. కానీ వాళ్ళు మన కష్టాలను తీర్చరు.
మన కష్టాల గురించి పట్టించుకోరు. ఏదో తల్లి, తండ్రి, గురువు లాంటి వారికి కష్టాలు చెప్పుకుంటే వారు మన కష్టాలను తీర్చే ప్రయత్నం చేస్తారు. కష్టాలు తీరే మార్గం చెప్తారు, సలహాలు ఇస్తారు. అంతేగాని వేరే మనుషులకు మన కష్టాలను చెప్పుకుంటే వారు ఈ చెవిలో విని ఈ చెవిలతో వదిలేస్తారు. వారు మన కష్టాల్ని తీర్చరు. వారు మనల్ని అవమానించపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటారు. తీర్చడానికి అసలు ప్రయత్నించరు కూడా. పైగా లోలోపల సంతోషం పడుతూ ఉంటారు. అప్పుడెప్పుడో ఈవిడ నాకు సాయం చేయలేదు, అందుకే ఇప్పుడు ఈవిడకు ఇలా అయ్యింది అని అనుకుంటూ ఉంటారు. లేదా నేను ఆ రోజు సహాయం అడిగితే వీడు చేయలేదు, వీడికి ఇలాగే జరగాలి అని అనుకుంటూ ఉంటారు. లేదా సాడిస్టు ఆనందం పొందవచ్చు, లేదా మమ్మల్ని చిన్న చూపు చూడవచ్చు. కనుక ఇతరులతో మనం కష్టాలను చెప్పుకుంటే ఎలాంటి మంచి జరగదు. అంతగా మన కష్టాలను చెప్పుకోవాలి అనిపిస్తే ఎవరైతే మీకు బాగా నమ్మకంగా ఉంటారో, మీరు చెప్పింది ఇతరులకు చెప్పకుండా ఉంటారో, మిమ్మల్ని బాగా అర్థం చేసుకోగలుగుతారో అలాంటి వారికి చెప్పుకోవాలి. అలా నమ్మకంగా ఉండేవారు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. కనుక వేరే వారి దగ్గర చులకన అయిపోకుండా, వేరే వారు మనం గురించి తక్కువగా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దేవుడికి మన కష్టాలను చెప్పుకోవడం మంచి విషయమే. దేవుడికి మనం కష్టాలు చెప్పుకుంటే ఆయన వేరే వారికి చెప్పడు. బాధలు ఎక్కువైనప్పుడు బయటకు చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే గుండెకు భారంగా ఉంటుంది, పలిగిపోతుంది. అలాగే బాధలు ఎక్కువైనప్పుడు గుండె కూడా భారంగా మారిపోతుంది. ఆ భారం తగ్గాలంటే మనం మన ఆవేదనను ఎవరికో ఒక్కరికి చెప్పుకోవాలి. మరి ఎవరికి చెప్పుకుంటే క్షేమంగా ఉంటుందంటే ఆ దేవుడికే. కనుక కష్టాలు వచ్చినప్పుడు దేవుడికి చెప్పుకోండి. వీలైనంత ఆ దేవుడే కష్టాలు తీరుస్తాడు. లేదా కష్టాలను తట్టుకోగలిగే ధైర్యాన్ని, శక్తిని ఇస్తాడు. ముందు గుండె భారం తగ్గుతుంది, మనస్సు తేలిక పడుతుంది. దేవుడే సమస్యలకు పరిష్కారం చూపే అవకాశం ఉంది. ఇతరులకు మన కష్టాలు లీక్ అవ్వకుండా ఉంటాయి. కనుక దేవుడి దగ్గర ఏడుస్తూ కష్టాలు చెప్పుకుంటే ఏమీ తప్పు లేదు. పైగా ఇలా ఏడుస్తూ కోరికలను వ్యక్తం చేసినప్పుడే దైవం అనుగ్రహించినట్లు అనేక పురాణాలలో ఉంది. పై పైన చేసే పూజలకు ఎప్పుడు ఫలితం కాదు. కష్టాలు ఎక్కువై భావోద్వేగాలు ఎక్కువ అయినప్పుడే మనసు దేవుడి మీద పరిపూర్ణంగా లగ్నం అవుతుంది. ఆ సమయంలో ఎలాంటి కోరిక కోరుకున్నా తీరుతుంది, కష్టాలు తీరుతాయి. కనుక మనుషులు దగ్గర కష్టాలు చెప్పుకొని ఏడవకండి, దేవుడి దగ్గర ఏడవండి. ఆత్మ పడే ఘోష పరమాత్మకే అర్థమవుతుంది. కనుక దేవుడి దగ్గర ఏడిస్తే కష్టాలు కూడా త్వరగా పోతాయి. దేవుడి దగ్గర కన్నీళ్లు పెట్టుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. పూజ చేసే సమయంలో కొంతమందికి అవలీలతలు వస్తూ ఉంటాయి. మరి కొంతమందికి కన్నీళ్ళు, నిద్ర, తుమ్ముళ్ళు, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి పూజ చేసే సమయంలో ఇలా అవలీలతలు, కన్నీళ్ళు, చెడు ఆలోచనలు వస్తే అదే దేవునికి సంకేతం. శుభమా అశుభమా ఏం జరుగుతుంది అని చాలామందికి సందేహం ఏర్పడుతుంది. పూజ చేసే సమయంలోనే కాదు, ప్రవచనాలు వింటున్న సమయంలో, భజనలు చేస్తున్న సమయంలో, లేదా దేవాలయంలో పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు, దేవుణ్ణి చూస్తున్నప్పుడు మనకు కన్నీళ్ళు అవలీలతలుగా రావడం, తుమ్ములు రావడం, నిద్ర రావడం జరుగుతూ ఉంటుంది. ఇలా జరిగితే మంచిదేనా అని అందరికీ సందేహం కలుగుతుంది. మరి ఆ సందేహానికి సమాధానం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం దేవుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం పొందడం కోసం పూజ చేస్తాము. అలాంటి పూజను భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అలా చేయాలంటే ముందు మనం మనస్సు అనేది ప్రశాంతంగా ఉండాలి. కానీ కొన్నిసార్లు పూజ చేసినప్పుడు మనకు తెలియకుండానే మనం మనస్సు అనేది చెడు ఆలోచనలు వైపు వెళ్ళిపోవడం, అవలీలతలు రావడం, నిద్రపోవడం, కన్నీళ్లు రావడం జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు రెండు కారణాలు గుర్తించాలి. మొదటిది, ఏమిటంటే మనం శరీరానికి సరిపడా విశ్రాంతి లేకపోవడం వలన ఇలా జరగవచ్చు. రాత్రి సమయంలో సరిగ్గా నిద్ర పట్టకపోయినా, లేటుగా నిద్రపోయినా, ఉదయమే మళ్ళీ త్వరగా నిద్ర లేచిన, పూజ చేసే ఆ సమయంలో అవలీలతలు నిద్ర వస్తూ ఉంటాయి. ఈ కారణాల వలన ఇలా జరగవచ్చు. ఇక రెండవది కారణం ఏమిటంటే పూజ చేసే సమయంలో నిద్ర అవలీతలు, తుమ్ములు, చెడు ఆలోచనలు వస్తూ ఉండటం, శరీరం బరువెక్కినట్లు ఉండడం, తల భారంగా ఉండడం లాంటిది జరగడానికి కారణం చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తులు మనల్ని దేవుడి పూజ చేయనీయకుండా ఆపుతూ ఉన్నాయని అర్థం. ఇలాంటి సమయంలో పూజను త్వరగా ముగించుకోవాలి, లేదా ఒక్కసారి లేచి ముఖం, కళ్ళు, చేతులు కడుక్కొని వచ్చి మళ్ళీ పూజ ప్రారంభించాలి. ఇలా నెగటివ్ ఎనర్జీ వలన పూజకు భంగం కలగకుండా ఉండాలంటే పూజ చేసే ముందు ఇల్లంతా ధూపం వేసుకుంటే సరిపోతుంది. అయితే కొంతమందికి అమ్మవారిని పూజించేటప్పుడు లేదా అమ్మవారిని చూసేటప్పుడు వెంటనే కన్నీళ్లు వస్తూ ఉంటాయి. కొంతమందికి భగవంతుణ్ణి పూజించేటప్పుడు లేదా భగవంతుని చూసినప్పుడు వెంటనే కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఇది చాలా మందికి జరుగుతూ ఉంటుంది. తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి. ఇలా కన్నీళ్లు రావడానికి కారణం ఏమిటంటే చాలా భక్తితో అమ్మవారిని చూసినప్పుడు కన్నీళ్లు వచ్చిన రోమాలు నిక్కబడుచుకుంటూ ఉన్న అర్థం ఏమిటంటే మన ఆర్తి అమ్మవారికి చేరుతుందని, అలాగే మన ముందు అమ్మవారు ఉన్నారని అర్థం చేసుకోవాలి. ఇలా కన్నీళ్లు వచ్చినప్పుడు మన ముందు అమ్మవారు ఉన్నారు, మన మనస్సు అమ్మవారి పాదాల చేత ఉన్నది అని ఆనందించాలి. ఇలా కన్నీళ్లు వచ్చే సమయంలో అమ్మవారిని ఏం కోరుకున్నా అది తప్పక నెరవేరుస్తుంది, మంచి ఫలితం ఉంటుంది. అంతేగాని కన్నీళ్లు వస్తున్నాయి అని బాధపడవలసిన అవసరం లేదు. అంతేకాదు, ఆవలింతలు రావడానికి మరొక కారణం కూడా ఉంది. అదేమిటంటే పూజ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం వలన. సాధారణంగా మనకు మంచి పనులు అంటే విముఖత ఉంటుంది. అంటే చాలామంది మంచి పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపరు. సినిమాల్లో చూపిస్తున్నప్పుడు ఎవరికి ఆవలింతలు రావు. ఎందుకంటే సినిమాల పట్ల మనకు సుముఖత అంటే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి సినిమాలు చూసే సమయంలో మనకు నిద్ర రాదు. కానీ పూజ అనేసరికి తప్పదు కదా, పూజ చేయాలి, ఎలాగోలా చేసేద్దాం అనే భావన కలుగుతుంది. అలా ఇంట్రెస్ట్ లేనప్పుడు పూజ చేసినా కూడా ఆవలింతలు వస్తాయి. ఇలా ఆసక్తి లేకుండా పూజ చేసినప్పుడు ఆవలింతలు వస్తాయి. ఇది ఒక కారణం. ఇంకొక కారణం ఏమిటంటే పూజ చేసే మీకు మంచి ఫలితం వస్తుంది. అలా మంచి ఫలితం రాకుండా చేయడం కోసం కొన్ని దుష్ట గ్రహాలు, దుష్టశక్తులు ప్రయోగం చేస్తాయి. ఇలా ఆవలింతలు రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. నిజానికి ఇలా ఆవలింతలు, తుమ్ములు వస్తే వెంటనే పూజ అక్కడితో ఆపేసి లేచి వెళ్ళి తలస్నానం చేసి బట్టలు మార్చుకోవాలి. మళ్ళీ వచ్చి కూర్చొని పూజ చేయాలని శాస్త్రం చెప్తుంది. ఇలా పూజ మధ్యలో ఎన్నోసార్లు ఆవలింతలు వస్తే అన్నిసార్లు, ఎన్నిసార్లైనా తుమ్ములు వస్తే అన్నిసార్లు తలస్నానం చేయమని శాస్త్రం చెప్తుంది. కానీ అలా ఎన్నిసార్లు ఆవలింతలు, తుమ్ములు వస్తే అన్నిసార్లు తలస్నానం చేయలేము గనుక దీనికి ప్రత్యామ్నాయంగా మన పెద్దలు గుక్కు తిరిగినంతసేపు గంగా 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 అని కానీ, విష్ణు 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 అని కానీ అనుకోమని పెద్దలు మనకు పరిహారం చెప్పారు. ఇలా చేస్తే ఆవలింతలు దోషాలు, తుమ్ముల దోషాలు పోతుంది. కాబట్టి పూజ చేసినప్పుడు కన్నీళ్లు వస్తే మంచిదే, కానీ తుమ్ములు ఆవలింతలు రావడం మాత్రం అశుభం అనే పెద్దలు అంటున్నారు. ఇలా తుమ్ములు ఆవలింతలు వచ్చినప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పరిహారం చేస్తే ఉంటే ఎలాంటి దోషం ఉండదు. పూజ చేసే సమయంలో కన్నీళ్ళు వచ్చినా, ఆవలింతలు వచ్చినా, తుమ్ములు వచ్చినా దీనికి సాంకేతము తెలుసుకున్నాము కదా. కనుక పూజ చేసే సమయంలో ఏమి సందేహాలు లేకుండా పూజించి పూర్తి ఫలితాన్ని పొందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కామెంట్ బాక్సులో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.